అందరికీ నమస్కారం. నేను మీ korvivinaykumar. Delhi ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ లిక్కర్ స్కామ్ లో అరెస్ట్ అయిన విషయం తెలిసిందే. అయితే అరవింద్ కేజ్రీవాల్ రెండు వేల పద్నాలుగు ఆ సమయంలో కాంగ్రెస్ పార్టీ నుంచి కంటిన్యూస్ గా కుంభకోణాలు బయటపడుతున్న సమయంలో Anna Hazare India against corruption అనే పేరుతో ఒక ఉద్యమాన్ని నడపడం జరిగింది. ఆ సందర్భంలో అరవింద్ కేజ్రీవాల్ అన్నా హజారేకు కుడిభుజంగా వ్యవహరించారు. అప్పటి నుంచి కూడా దేశవ్యాప్తంగా ఆయనకు పాపులారిటీ వచ్చింది. ఆ తర్వాత ఢిల్లీలో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఆయన పోటీ చేసి విజయం సాధించి ముఖ్యమంత్రి అయ్యారు. అప్పటి నుంచి ఆయన రోజు రోజుకు తన గ్రాఫ్ ను పెంచుకుంటూ అందరికీ సుపరిచితుడిగా పరిచయం అయ్యాడు. అయితే ఆ సమయంలో అరవింద్ కేజ్రీవాల్ పదే పదే ఎవరైనా సరే రాజకీయ నాయకుడు ఏవైనా అవినీతి ఆరోపణలు అతనిపై వస్తే విచారణ సంస్థలైనటువంటి సిబిఐ, ఈడీలకు సహకరించాలని కోరారు. వారు తప్పు చేసినా చేయకపోయినా కూడా ఆ సంస్థలకు సహకరించాలని కోరడం జరిగింది. కానీ ఈ రోజు దానికి వ్యతిరేకంగా అరవింద్ కేజ్రీవాల్ ఆయా సంస్థలకు సహకరించకుండా వ్యవహరించారు. ఆయనకు ఈడీ దాదాపు తొమ్మిది సార్లు సమన్లను జారీ చేసింది. అయితే ఒక్కసారి కూడా ఆయన విచారణకు హాజరు కాలేదు. ప్రతిసారి మెడిటేషన్ చేయాలని, ప్రకృతి వైద్యం చేయించుకోవాలని చెప్తూ ఆయన తప్పించుకున్నారు. ఎప్పుడైతే కవిత అరెస్ట్ అయ్యిందో అప్పుడు అనివార్య పరిస్థితుల్లో ఆయన ఈడీ ముందు హాజరు కావాల్సి వచ్చింది. అయితే ఎవరైనా ముఖ్యమంత్రి తాను జైలుకి వెళ్తున్నాను అని అర్థమైనప్పుడు ఆ సందర్భంలో తన ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేసి ఆ స్థానంలో వారి కుటుంబ సభ్యులను కానీ లేదంటే వారి అనుచరులను కానీ నియమించి వెళ్తారు. కానీ అరవింద్ కేజ్రీవాల్ అలా చేయకుండా తాను ముఖ్యమంత్రిగా కొనసాగుతానని, జైలు నుంచే పరిపాలన సాగిస్తానని చెప్పి జైలుకు వెళ్లారు. అయితే అవినీతిపై పోరాటం చేస్తున్నా అని చెప్పే అరవింద్ కేజ్రీవాల్ నైతికంగా రాజీనామా చేసి విచారణని ఎదుర్కొని తానే తప్పు చేయలేదని నిరూపించుకొని కడిగిన ముత్యంలా రావాల్సి ఉంది. కానీ నైతిక బాధ్యతను మరిచి ఆయన ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు. దీనికి పలు కారణాలు కూడా ఉన్నాయి. ఆయన తనతో పాటు తన సహచరులైనటువంటి కొంతమందిని పార్టీలో ఎదగనివ్వకుండా చేశాడని, వారిని పార్టీలో నుంచి బయటికి పంపించేలా వ్యవహరించారని ఆయనపై కొన్ని ఆరోపణలున్నాయి. ఇదివరకు ఆమ్ ఆద్మీ పార్టీలో అరవింద్ కేజ్రీవాల్ తో పాటు అంజలి దమాలియా, యుగేంద్ర యాదవ్, కుమార్ బిశ్వాస్, అశుతోష్ లాంటి వారు ఉండేవారు. కానీ ఇప్పుడు వారు ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి బయటికి వచ్చేశారు. అయితే ఆ తర్వాత అరవింద్ కేజ్రీవాల్ కు రాజ్యసభ సభ్యుడైనటువంటి సంజయ్ సింగ్, మనీష్ సిసోడియా, సత్యేంద్ర జైన్ లాంటి నమ్మక బంటులు ఉన్నారు. కానీ ఇప్పుడు వారికి ముఖ్యమంత్రి పదవి ఇద్దామంటే వారు కూడా ప్రస్తుతం జైల్లోనే ఉన్నారు. దీంతో ఇప్పుడు ముఖ్యమంత్రి పదవి ఎవరికి ఇవ్వాలన్న ప్రశ్న ఉత్పన్నం అవుతుంది. ఒకవేళ ఆయన తన సతీమణి అయినటువంటి సునీత కేజ్రీవాల్ కి ఆ పదవి ఇస్తే భారతీయ జనతా పార్టీ, అరవింద్ కేజ్రీవాల్ పార్టీ అయినటువంటి ఆమ్ ఆద్మీ పార్టీ కూడా ఇతర పార్టీల లాగానే కుటుంబ పార్టీ అని ఆరోపణలు చేసే అవకాశాలు ఉన్నాయి. దీంతో ఆయన ఎవరిని ముఖ్యమంత్రిగా పెట్టాలని ఆలోచిస్తున్నట్లు తెలుస్తుంది. ఒకవేళ ఆయన తప్పని పరిస్థితుల్లో రాజీనామా చేయాల్సి వస్తే ప్రస్తుతం జూనియర్ మినిస్టర్ గా ఉన్నటువంటి అతిషి మర్లేనాను లేదంటే యువ నాయకుడిగా ఉన్నటువంటి భరద్వాజ్ ను ముఖ్యమంత్రిగా నియమించే అవకాశాలు కనబడుతున్నాయి. అయితే ఇదివరకు ముఖ్యమంత్రులుగా పనిచేసిన వారు కూడా కుంభకోణాల్లో ఇరుక్కున్నారు. కానీ వారు జైలుకి వెళ్తున్నామని తెలిసిన సందర్భంలో రాజీనామా చేయడం జరిగింది. వాళ్ళు ఉదాహరణలు చూసినట్లయితే బీహార్ మాజీ ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి లాలూ ప్రసాద్ యాదవ్ తాను జైలుకు వెళ్తున్న సందర్భంలో ఆయన సతీమణి కనీసం టెన్త్ పరీక్ష కూడా పాస్ కానటువంటి రబ్రీ యాదవ్ ను ముఖ్యమంత్రిగా నియమించారు. అంతేకాకుండా తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి జయలలిత ఆమె జైలుకు వెళ్తున్న సందర్భంలో రాజీనామా చేసి ఆమె ముఖ్య అనుచరుడిగా ఉన్నటువంటి పన్నీర్ సెల్వంను ముఖ్యమంత్రిగా నియమించడం జరిగింది. మొన్నటికి మొన్న జార్ఖండ్ లో జార్ఖండ్ ముఖ్యమంత్రి హేమంత్ సోరెన్ భూ కుంభకోణంలో అరెస్ట్ కావాల్సిన పరిస్థితులు వస్తే ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేసి చంపై సోరెన్ ను ముఖ్యమంత్రిగా నియమించడం జరిగింది. అయితే ఒకవేళ అరవింద్ కేజ్రీవాల్ కనుక తన ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయకపోతే ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ గా ఉన్నటువంటి వ్యక్తి ఆయనను బర్తరఫ్ చేసే అవకాశాలున్నాయి. అక్కడ పరిపాలన స్తంభించిందన్న కారణంతో ఢిల్లీ ప్రభుత్వాన్ని కూడా రద్దు చేసే అవకాశం ఉంది. ఒకవేళ ఢిల్లీ ప్రభుత్వం రద్దు చేస్తే అక్కడ రాష్ట్రపతి పాలన విధించే అవకాశాలు ఉన్నాయి. అయితే ఢిల్లీలో మరో ఎనిమిది తొమ్మిది నెలల్లో ఎన్నికలు జరగనున్నాయి. అందుకే ఇంత సంక్లిష్టమైనటువంటి పరిస్థితులు మనకు ఢిల్లీలో కనబడుతూ ఉన్నాయి. అయితే ఈ లిక్కర్ స్కామ్ ను బయటకు తీసుకొచ్చున్నటువంటి కాంగ్రెస్ పార్టీ నేతలైనటువంటి దీక్షిత్ మరియు అజయ్ మాకన్ లో ప్రస్తుతం సైలెంట్ మోడ్ లోకి వెళ్లిపోయారు. దీనికి ప్రధాన కారణం ఏంటంటే ప్రస్తుతం తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, అలానే పంజాబ్ లో ప్రతిపక్ష పార్టీగా ఉంది. అయితే ఇక్కడ లిక్కర్ స్కామ్ లో ఉన్నటువంటి కవితను అరెస్ట్ చేయాలని పదే పదే కాంగ్రెస్ పార్టీ కోరింది. ఎప్పుడైతే కవిత అరెస్ట్ అయిందో అప్పుడు ఈ అరెస్ట్ ను తాము స్వాగతిస్తున్నామని తెలిపింది ఇక్కడి కాంగ్రెస్ పార్టీ. ఇక పంజాబ్ కి వస్తే అక్కడ ప్రతిపక్షంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ పంజాబ్ లో ఎలాంటి స్టాండ్ తీసుకున్నా కూడా అది ఆమ్ ఆద్మీ పార్టీకి అక్కడ రాజకీయంగా లబ్ధి చేకూర్చే అవకాశం ఉంది. దీంతో కాంగ్రెస్ పార్టీ ఈ రెండు రాష్ట్రాల్లో కూడా సైలెంట్ మోడ్ లోకి వెళ్లిపోయింది. కానీ ఇండియా కూటమిలో ఆమ్ ఆద్మీ పార్టీ భాగస్వామిగా ఉండడంతో ముఖ్య నాయకులుగా ఉన్నటువంటి రాహుల్ గాంధీ అలానే మల్లికార్జున్ ఖర్గే లాంటి వారు కావాలనే ప్రతిపక్ష నాయకులను భారతీయ జనతా పార్టీ కేసులతో వేధిస్తుందని ఆరోపిస్తున్నారు. ఇండియా కూటమిలోని ఇతర పార్టీలు కూడా అరవింద్ కేజ్రీవాల్ కు మద్దతుగా మాట్లాడుతూ ఉన్నాయి. కానీ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి కొంచెం అగమ్య గోచరంగా తయారైందని చెప్పుకోవాలి. ఇక అరవింద్ కేజ్రీవాల్ ను ఎందుకు భారతీయ జనతా పార్టీ పదే పదే అటాక్ చేస్తుందన్న ఒక ప్రశ్న కూడా ఉత్పన్నమవుతుంది. ఢిల్లీలో ఎప్పుడైతే కాంగ్రెస్ ప్రభుత్వంపై వ్యతిరేకత వచ్చిందో అప్పుడు ఆ వ్యతిరేకత భారతీయ జనతా పార్టీకి కలిసి రావాలి. కానీ ఆమ్ ఆద్మీ పార్టీ రావడంతో అక్కడ భారతీయ జనతా పార్టీకి నష్టం జరిగి ప్రభుత్వ మార్పిడి కాంగ్రెస్ నుంచి ఆమ్ ఆద్మీ పార్టీ వైపు జరిగింది. ఇక పంజాబ్ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైతే అది భారతీయ జనతా పార్టీ లేదా అక్కడ ప్రాంతీయ పార్టీగా ఉన్నటువంటి శిరోమణి అకాలీ దళ్ కు అడ్వాంటేజ్ గా మారాలి. కానీ అక్కడ కూడా ప్రభుత్వ మార్పిడి కాంగ్రెస్ నుంచి ఆమ్ ఆద్మీ పార్టీ వైపు జరిగింది. ఇక మొన్నటికి మొన్న గుజరాత్ ఎన్నికల్లో కూడా ఎంతో కొంత బీజేపీపై ఉన్నటువంటి వ్యతిరేకత కాంగ్రెస్ కి కాకుండా ఆమ్ ఆద్మీ పార్టీ వైపు దాదాపు పదకొండు శాతం మంది ఓటర్లు మొగ్గు చూపారు. అయితే ప్రస్తుతానికి కాంగ్రెస్ పార్టీకి నష్టం జరుగుతున్నప్పటికీ కూడా దీర్ఘకాలంలో అక్కడ గుజరాత్ లో భారతీయ జనతా పార్టీకి ప్రత్యామ్నాయ శక్తిగా ఆమ్ ఆద్మీ పార్టీ ఎదిగే అవకాశాలు ఉన్నాయి. అయితే భారతీయ జనతా పార్టీ ఆమ్ ఆద్మీ పార్టీని ఎందుకు నివారించలేకపోతుంది అంటే ప్రధాన కారణాలు ఏంటంటే మిగిలిన పార్టీలకు అవినీతి మరకలున్నాయి, కుటుంబ పార్టీలుగా చలామణి అవుతున్నాయి. దీంతో పదే పదే ఆ పార్టీలపై అవినీతి ఆరోపణలు అలానే కుటుంబ పాలన చేస్తున్నాయన్న ఆరోపణలను భారతీయ జనతా పార్టీ చేస్తూ వస్తుంది. కానీ ఆమ్ ఆద్మీ పార్టీకి వచ్చేసరికి ఈ రెండు ఆరోపణలు భారతీయ జనతా పార్టీ బలంగా చేయలేకపోతుంది. ఎందుకంటే కరప్షన్ కి అగేన్స్ట్ గా పుట్టిన పార్టీయే ఆమ్ ఆద్మీ పార్టీ కాబట్టి అక్కడ అవినీతి ఆరోపణలు చేసే అవకాశం లేకుండా పోయింది. ఇక కుటుంబ పాలన కూడా ఆమ్ ఆద్మీ పార్టీలో లేదు. దీంతో ఆ ఆరోపణలు కూడా చేసే అవకాశం భారతీయ జనతా పార్టీకి లేకుండా పోయింది. దీంతో లిక్కర్ స్కామ్ అనేది భారతీయ జనతా పార్టీకి ఒక ఆయుధంలా దొరికింది. దీంతో శరవేగంగా పావులు కదిపింది భారతీయ జనతా పార్టీ. నిజానికి టెక్నికల్ గా భారతీయ జనతా పార్టీకి అరవింద్ కేజ్రీవాల్ కి సంబంధం లేకపోయినప్పటికీ కూడా అన్టెక్నికల్లీ మాట్లాడితే దాంట్లో భారతీయ జనతా పార్టీ ప్రమేయం ఉండే ఉంటుంది. అయితే అరవింద్ కేజ్రీవాల్ అరెస్ట్ తో భారతీయ జనతా పార్టీ ఈ అడ్వాంటేజ్ జరిగే అవకాశాలు ఉన్నప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీకి మాత్రం అయోమయమైనటువంటి పరిస్థితి నెలకొని ఉంది. అరవింద్ కేజ్రీవాల్ కు సపోర్ట్ చేస్తూ మాట్లాడితే రెండు రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ నష్టపోతుంది. అలాగని భారతీయ జనతా పార్టీని టార్గెట్ చేయకుండా కాంగ్రెస్ పార్టీ ఉండలేదు. ఎందుకంటే ఇండియా కూటమిలో ఆమ్ ఆద్మీ పార్టీ భాగస్వామిగా ఉంది కాబట్టి. ధన్యవాదాలు.